మనకి ఈ 2024 సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి ఒక గ్రహణం రాబోతుంది. అది చంద్రగ్రహణం. మనకి పౌర్ణమి రోజు, ఆ రోజు మరి ఈ పౌర్ణమి రోజున ఖగోళంలో జరిగేటటువంటి మరో వింత, సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మనకి ఈ యొక్క చంద్రగ్రహణం వస్తుంది. 8 ఏప్రిల్ 2024 సంవత్సరంలో సంపూర్ణ సూర్యగ్రహణం. ఆ తర్వాత మళ్ళీ ఖగోళ శాస్త్రంలో, ఖగోళ విశ్వంలో జరగబోయేటటువంటి మరో అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి దృశ్య సంఘటనే మన చంద్రగ్రహణం. ఇది కేతుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం. ఇది హస్త నక్షత్రంలో ఏర్పడుతుంది. కాబట్టి దీనికి మనం ఈ చంద్రగ్రహణము అంటే ఎలా ఏర్పడుతుందంటే, ఈ రవికి చంద్రుడికి మధ్యలో భూమి కనుక వచ్చినట్లయితే అప్పుడు దీన్ని చంద్రగ్రహణం అంటారు. అందువల్లనే ఈ చంద్రగ్రహణం జరిగినప్పుడు మనం అద్భుతంగా మనం చూడగలుగుతాం. ఎక్కువగా ఇది సూర్యగ్రహణాలు అయితే అమావాస్య రోజున, చంద్రగ్రహణాలు పౌర్ణమి రోజున మనకి జరగడం మనం చిన్నప్పటి నుంచి మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఈ చంద్రగ్రహణము పట్టడం వల్ల మనకి ఏమిటి, ఏ ఏ రాసుల వారికి జ్యోతిషపరంగా బాగుంటాయి, ఏ ఏ రాసుల వారికి మీడియంగా ఉంటాయి, ఏ ఏ రాసుల వారికి అధమ ఫలితాలు ఇస్తాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఒక సందేహం రావచ్చు, ఏమిటంటే ఇది ఎక్కడా మనకి భారతదేశంలో కనబడట్లేదు కదండి, ఆ సంపూర్ణ సూర్యగ్రహణమైనా లేకపోతే ఈ పార్షల్ పాక్షిక చంద్రగ్రహణమైనా మనకు కనబడడం లేదు కదండి, అటువంటప్పుడు దాని ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అని అడగచ్చు. విశ్వంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన, ప్రతి దృశ్యము, వాటి యొక్క ప్రభావం ఖచ్చితంగా మన మీద పడుతుంది. అంతేగాని ఎక్కడో ఇప్పుడు కరోనా ఎక్కడో చైనాలో వచ్చింది, ఎక్కడ వచ్చిందా లేదా ఏదో ఒక మీడియం ద్వారా, ఎక్కడో ఏదో క్రైమ్ జరుగుతుంది, ఆ క్రైమ్ యొక్క విశేషాలన్నీ మనం ఇక్కడ టీవీల ద్వారా మనం చూడగలుగుతున్నామా లేదా? ఖగోళ దృశ్యాలు కూడా అంతే, ఎక్కడో ఆ దేశంలో ఉన్నటువంటిది ఖచ్చితంగా మనము ఇక్కడ చూడలేకపోయినా మనము ఏదో ఒక రకంగా దాని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. ప్రభావం అంటే వచ్చేది ముట్టుకొని ఇలా తలకాయ మీద ముట్టి ఇలా ఉండవు. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ఏంటంటే ఈ హేతువాదులకిను తర్వాత ఈ యొక్క జ్యోతిష్కులకి జరిగేటటువంటి మధ్యలో వాళ్ళ వివాదం ఎక్కడొస్తుందంటే పదే పదే వాళ్ళు అంటారు రాహు కేతువులు ఛాయాగ్రహాలు. వాళ్ళ దగ్గర ఇంకో పాయింట్ లేదు, ఇది ఒకటే పాయింట్, రాహు కేతువులు ఛాయాగ్రహాలు. కాబట్టి మనకున్న ప్లానెట్ అసలు భూమి ప్లానెట్టే కాదు, అని ఏదో రకంగా భూమి అనేటటువంటిది ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః మనం చెప్తున్నాం కదా. ఇప్పుడు సైన్స్లో ప్రకారం మనం జాగ్రఫీ ప్రకారం మనం ఈ యొక్క మనం ఏమని నేర్చుకున్నాం, 8 ప్లానెట్స్ ఉన్నాయి అని ఇలాగ ఏదో ఒక రకమైనటువంటి మనస్పర్ధలు వాళ్ళిద్దరి మధ్య రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఋషులు చెప్పినటువంటి రాహుకేతువులు వాళ్ళు కాదు. ఇప్పుడు మనం రాహుకేతువులు ఛాయాగ్రహాలు చిన్నపిల్లోడిని అడిగినా చెప్తాడు, they are shadow planets. And ఈ రాహు అనేది యురానస్కి దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క దీన్నేమో ఈ కేతు అనేటటువంటిది నెప్ట్యూన్ అనేటటువంటి గ్రహానికి దగ్గరగా ఉంటాయి ఫలితాలు. అండ్ ప్లూటో అనేటటువంటిది ఒక గ్రహము. కాబట్టి వీటి యొక్క ప్రభావాలన్నీ కూడా ఖచ్చితంగా మనిషి పైన కాదు, సర్వ జీవరాశులపైన ఉంటాయి. వీళ్ళ వాదనలో ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే మనుషుల మీద ఉంటాయా, పశువుల మీద ఉండవు? ఎవరు చెప్పారు పశువుల మీద ఉండవని? పశువుల మీద ఉంటాయి. వీళ్ళు కూడా ఏదో వాదించాలా, ఏదో బలవంతాన గెలవాలా, హేతువాదులు. ఇప్పుడు వాళ్ళు చదువుకున్నారు, వీళ్ళు చదువుకున్నారు. ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు టీవీ డిబేట్లు పెట్టేటటువంటి వాళ్ళు కూడా చదువుకున్నారు, అందరికీ తెలుసు ఇది ఆ డిస్కషన్ వల్ల ఏం అవుట్పుట్ ఏం ఉండదని. మూఢనమ్మకాల గురించి హేతువాదులు మనం మెచ్చుకోవచ్చు. మూఢనమ్మకాల యొక్క నిర్మూలన రూట్లో వాళ్ళు వెళుతున్నారు. కానీ అది ఏమవుతుంది, వీళ్ళు వితండవాదం చేయడం, ఎలాగైనా సరే జ్యోతిష్యం చాలా శాస్త్రమని మేము నేర్పించాలని అనిపించాలని వీళ్ళు ట్రై చేస్తారు. అది శాస్త్రం కాదని వాళ్ళు అంటారు. Many universities they have incorporated this astrology as a subject. సబ్జెక్ట్గా తీసుకున్నప్పుడు గవర్నమెంట్నే విమర్శిస్తున్నారు వాళ్ళు. గవర్నమెంట్ని విమర్శిస్తే ఏం చేస్తారు మీరు, అది అసలు సైన్స్ కాదు, సూపర్స్టిషియస్ సైన్సెస్ అని చెప్పి, they are all occult and mystic sciences. ఇప్పుడు మనకి సోల్ ఉందని తెలుసు, సోల్ కనబడుతుందా? And everything is tautology. So ఒక ఐఐటి మద్రాస్లో నేను పిహెచ్డి చేశాను ఫిజిక్స్లో, డాక్టరేట్. ఆ తర్వాత నేను ఒక ప్రొఫెసర్గా ఉన్నాను. అండ్ అథర్వణ వేదం చదివినటువంటి వ్యక్తిని బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం దగ్గర, గురువుల దగ్గర. ఆ తర్వాత భారతీ తీర్థస్వాములు మచ్చలేని చంద్రుడైనటువంటి మా గురువుగారు భారతీ తీర్థస్వాముల వారు, మరి శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి పీఠమది. గరికపాటి నరసింహారావు గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, రమణ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, వీళ్ళంతా కూడా మా గురువులు. రాజమండ్రి భారతీ తీర్థస్వాముల వారు వస్తే కంప్లీట్గా అక్కడ వేద పండితులందరినీ పిలిచేవారు. బేతవాలు రామబ్రహ్మం గారు is a Telugu university professor, all are highly qualified. ఎవరికి తెలియదు ఈ సైన్స్ గురించి. ఇప్పుడు మనము ఈ యొక్క సైన్స్ అనేటటువంటిది సృష్టిలో ఆల్రెడీ దేవుడి ద్వారా ఏర్పాటు చేసినటువంటి గ్రహాలు, ఈ యొక్క అందాలు, వీటిని తెలుసుకోవడం కోసం ఆ ప్రక్రియ ఎలా జరిగిందో తెలుసుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఒక ఉపకరణమే సైన్స్. అంతేగాని సైన్స్ని కనిపెట్టడానికి ఆధ్యాత్మికత ఇవన్నీ ఉండవు. సో ఋషులు లేరు, సైంటిస్టులు లేరు. It's a modern science should be blended with the ancient science.
అందువలన ఆధునిక శాస్త్రాన్ని ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని బ్లండ్ చేసి చెప్పాలి. ఎవరు చెప్పారు? చదువులకి అధిపతి సరస్వతీదేవి అని పెట్టుకున్నారు. వినాయకుడు ఈ చదువుల విఘ్నాలకు అధిపతి వినాయకుడు అని పెట్టుకున్నారు. అలాగా మనము ఈ రాహువు దీనికి అధిపతి, కేతువు దీనికి అధిపతి అని పెట్టారు. ఈ గ్రహాలు ఆరోగ్యానికి అధిపతి, ఆత్మకారకుడు రవి, చంద్రకారు మనఃకారకుడు చంద్రుడు అని. అంతేగాని నీకు ఆకాశంలో ఉన్న రవిను ఆ రవి ఈ రవేనా? ఒక్కడే ఉన్నాడా రవి కాస్మిక్ వరల్డ్లో? 3 into 10 to the power of 11 suns ఉన్నారు. There solar systems ఉన్నాయి మనకి. అండ్ దగ్గరగా ఉన్నటువంటి దాన్ని మనం మిల్కీ వే పాలపుంత అంటున్నాం. ఏదో ఆ సూర్యుడిని చూసేసినట్టు, ఆ సూర్యుడు ఈయన మీద ప్రభావం చూసేసినట్టు, వీళ్ళ తెలిసినట్టు, చంద్రుడు వచ్చి ప్రభావం వీళ్ళ మీద చేసినట్టు, ఈ జ్యోతిష్కులు ఆ హేతువాదులు కొట్టుకోవడం, వాళ్ళు వెళ్ళడం, భారత సంస్కృతిని భ్రష్టు పట్టించే విధంగా డిబేట్లు పెట్టడం, ఆ తర్వాత ట్యాంక్ బండ్ మీద మేము తిన్నా పర్వాలేదని. Who gave the right? This is a secular country. Secular భావాలతో ఎవరి ఆచార వ్యవహారాలు వాళ్ళు చేస్తారు. No one has the right to question them or to condemn them. అలాగని మూఢనమ్మకాలని తప్పకుండా నరికివేసేటటువంటి అడ్వైస్ చేసేటటువంటి మీ ధోరణి అది it is always appreciable. And who gave them the rights for these astrologers to take a debate when they doesn't know anything about the celestial bodies? వీళ్ళు రాహు కేతు మింగేస్తాడు, what is all this nonsense? కాబట్టి హిందూ మాకు తెలుసు, ప్రజలకి తెలుసు, చిన్న స్కూల్ పిల్లవాడు చెప్తాడు. ఇప్పుడు దీనికోసం సైన్స్లో ఇప్పుడు వాదించేవాడు అందులో ఒక్కడు కూడా సైన్స్ వాడు ఉండడు. ఐఐటీస్ గేట్ దగ్గరకు కూడా రానివారు వాళ్ళని. And they will talk about science. Everyone had become a fashion of arguing all the statements. So ఈ యొక్క ఉత్తమ ఫలితాలు ఇచ్చేటటువంటిది ఏ రాశుల వారికి? రాశులు పుడతాయా? రాశులు పిల్లలు హాస్పిటల్లో పుడతారు, రాశుల్లో పుడతారు, తెలీదా? హాస్పిటల్లో పుడతారు, రాశుల్లో వెటకారాలా శాస్త్రాన్ని? When you're doing good to the society, do the good. Do the good by all means, by all sources, by all efforts. Never try to criticize the Hindu culture. Any culture, not only Hindu culture, Christian culture or the Islamic culture. I have to respect spirituality. చచ్చిపోయేటప్పుడు దిక్కుమాలిన చావులు చచ్చిపోతారు అంతా. ఒక్క నొప్పి వచ్చినప్పుడు నా పిల్లలు ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతున్నారు, అప్పుడు గుర్తొస్తాడు దేవుడు. And they will talk lot now. So ఈ యొక్క ఉత్తమ ఫలితాలు అనేటటువంటివి ఏ రాశుల వాళ్ళకు వస్తాయి అంటే మేషరాశికి, కర్కాటక రాశికి, వృశ్చిక రాశికి, ధనుస్సు రాశికి ఈ యొక్క గ్రహణాల తర్వాత శుభ ఫలితాలు వీళ్ళు చక్కగా పొందుతారు.
ఆ తర్వాత మధ్య రకంగా ఉండేటటువంటిది సింహరాశికి, మీనరాశికి, మకర రాశికి, ఆ తర్వాత మనకి వృశ్చిక రాశి వారికి మధ్యమ ఫలితాలను పొందుతారు. ఆ తర్వాత అధమ ఫలితాలు ఎవరు పొందుతారు అంటే కన్యారాశి, తులారాశి, మిథున రాశి, కుంభరాశి వాళ్ళకి ఫలితాలు అధమ ఫలితాలను పొందుతారు. There are certain కొలమాన ప్రమాణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి మధ్యమ ఫలితాలు ఇస్తాయి, ఇవి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి, ఇవి అధమ ఫలితాలు ఇస్తాయి. మన ఇష్టం వచ్చినట్టు చెప్పినవి కాదు. సో అలాగా ఈ యొక్క గ్రహణం హస్తా నక్షత్రంలో పుట్టబడుతుంది. ఇది 100 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం. ఇది ఈ యొక్క హోలీ రోజున ఏర్పాటు అవుతుంది. ఫాల్గుణ మాసం శుక్ల పక్షంలో ఈ యొక్క సోమవారం రోజున ఖచ్చితంగా ఇది ఏర్పాటు అవుతుంది ఈ గ్రహణం. అది కూడా చూడండి, సోమవారం నాడే చంద్రుడు ఫుల్ పవర్ఫుల్గా, ఫుల్ బ్రైట్గా ఉండేటటువంటి రోజు పౌర్ణమి సోమవారం. It's not an easy thing. అలాగే మళ్ళీ ఇటువంటి అరుదైనటువంటి దృశ్యం ఎప్పుడు వస్తుందంటే నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో మనకి 2024 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఈ సంవత్సరంలో మొత్తం 2 చంద్రగ్రహణాలు, 2 లోనార్ ఎక్లిప్సెస్ వచ్చినాయి. అండ్ ఈ యొక్క ఈ చంద్రుడు ఈ గ్రహణం పట్టడం వల్ల మార్చి నెలలో మనకి ఎప్పుడు ఈ మార్చి 25వ తేదీన 2024 సంవత్సరంలో వచ్చేదానికి చంద్రుని యొక్క సూతక కాలం ఎప్పుడు కూడా ఏ గ్రహణానికైనా పట్టే ముందు 9 గంటల ముందు ఏర్పాటు అవుతుంది. కాబట్టి దాని నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి మొత్తం టోటల్ ఎక్లిప్స్ ఉండేటటువంటి డ్యూరేషన్ కాల వ్యవధి ఎంత ఉంటుందంటే 4 గంటలు ఉంటుందన్నమాట. 4 గంటల పాటు ఈ యొక్క లూనార్ ఎక్లిప్స్ అంతా కూడా జరుగుతుంది. 10 గంటల 20 నిమిషాలకు మా ఉదయం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 3 గంటల 1 నిమిషం మధ్యాహ్నంకి ఎండ్ అవుతుంది. అండ్ ఇది మంచి స్పర్శాకాలం ఎప్పుడంటే 12 గంటల 43 నిమిషాలు మధ్యాహ్నానికి ఇది చక్కటి స్పర్శకాలం ఇది. అండ్ ఇది ఎక్కడ ఉంటుందంటే Australia, Africa, North America, South America, Atlantic Ocean and Pacific మహాసముద్రం దగ్గర ఈ గ్రహణం అనేటటువంటిది ఏర్పడుతుంది. అండ్ మనం చదువుకున్నటువంటి సోషల్ స్టడీస్లో ఆస్ట్రానమీలో మనకి ఈ రవికి చంద్రుడికి మధ్యలో ఈ యొక్క భూమి ఉండడం వల్ల మనకు ఆ భూమి ఆ నీడని మనము ఈ యొక్క చంద్రుడి పైన పడి మనకు చక్కగా ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పాటు అవుతుంది.
కాబట్టి మనకి భూమి మీద ఉండేటటువంటి వాళ్ళకి మొత్తం ఆ గ్రహణం కొంచెం పార్షల్గా కనబడడం, సూర్యగ్రహణాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయండి, మొత్తం టోటల్ డార్క్ అవ్వడం, మనం భూమి మీద ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదంతా 6th class social text బుక్స్లో చదువుకోండి. ఏ జ్యోతిష్కుడు చెప్పాల్సిన అవసరం లేదు, ఏ హేతువాది చెప్పాల్సినటువంటి అవసరం లేదు, చివరికి మేము కూడా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. Any school boy will tell. And next 6:45 సాయంత్రం మనకి ఏమవుతుందండి, చంద్రోదయం అవుతుంది. అంటే చంద్రుడు సాయంకాలమే కదా వస్తాడు మనకి 6:45. మొదటి స్పర్శ ఎప్పుడంటే 10:23 ఉదయం పెనంబ్రా స్టార్ట్ అవుతుంది. అండ్ పెనంబ్రా స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి లాస్ట్ స్పర్శ ఎక్కడ వరకు అవుతుందంటే 3:01 మధ్యాహ్నానికి అవుతుంది. అండ్ పాక్షికంగా పార్షల్ గ్రహ వ్యవధి ఎంతంటే 4 గంటల 35 నిమిషాలకి అంతమవుతుంది. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణంలో మనం అందరూ కూడా ఏమని చెప్పుకుంటాం మనం ఈ గ్రహణం సమయాల్లో? సాధారణంగా గర్భిణీ స్త్రీలు పడుకోబెట్టేసే ఉండాలా, వాళ్ళు అటు ఇటు తిరగనివ్వరు. ఎవరు చెప్పారు పడుకోమని? అటు ఇటు ఎవరు తిరగొద్దన్నారు అంటే మీకు మీరే మూఢనమ్మకాలు చెప్పేసుకున్నారా? పడుకొని టేక్ రెస్ట్ అంటారు, డాక్టర్ చెప్తాడు టేక్ రెస్ట్ అని గర్భిణీ స్త్రీలని. ఎప్పుడు కొంచెం వీక్గా ఉన్నప్పుడు, మనిషి వీక్గా ఉన్నప్పుడు. డస్ it mean అసలు బాత్రూమ్కి వెళ్ళొద్దు, అక్కడే పడుకుని ఉండమనా? అంటే కొంత మూఢఛాందస్థమైనటువంటి పామర జనం వల్ల ఈ శాస్త్రమంతా కూడా భ్రష్టత్వం కాబోతుంది, భ్రష్టత్వం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అస్సలు కదలొద్దు, అస్సలు కదలొద్దు, అత్తగారులు చెప్పడం, కోడలు వినడం, వాళ్ళు మరి ఈ వాళ్ళు విసుక్కోరా. సో గోళ్ళు గిల్లుకోవడం, ఏదైనా తినడం, తినకూడదు అని చెప్తాం. మరి ఇవన్నీ కూడా మనం బయటకు వచ్చి చూడడము, ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. జడలు వేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా నూనె రాసుకోవడం, ఇలా ఏవో నమ్మకాలు ఉన్నాయండి, ఆచార వ్యవహారాలు. దానికి సైన్స్కి సంబంధం ఏంటది? ఇది సైన్స్ ప్రూవ్ చేస్తేనే నువ్వు అన్ని పనులు చేస్తున్నావా? ఎథిక్స్ అండ్ ఇవి ఉండాలి. కాబట్టి ఈ ఎథిక్స్గా ప్రతి ఒక్కడు ధర్మాత్ముడిలాగా, ఏ పాపం చేయని వాడిలాగా, ఎప్పుడు అసత్యం చెప్పనివాడిలాగా బిల్డప్లు ఇచ్చి చెప్తారు అంతా కూడా. ప్రతి వాడు కూడా అబద్ధాలు చెప్తాడు, ప్రతి వాడు కూడా పాపాలు చేస్తాడు. కాబట్టి సత్య హరిశ్చంద్రులు ఎవరు లేరన్నమాట ఇక్కడ. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వాళ్ళు పాటించండి, పాటించడం మంచిదని పెద్దవాళ్ళు చెప్పారు. దాన్ని వీళ్ళు కూడా మంచిగా పాలిష్ వేసి పెయింట్ వేసి ఇలాగే చెయ్యాలి, వీళ్ళ దేవుళ్ళ వీళ్ళు, వీళ్ళ గురువులా అసలు వీళ్ళు? అసలు గురువు అంటే ఎవరు? జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి జగద్గురు దత్తాత్రేయ స్వామి వారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, గురు రాఘవేంద్రుడు, ఆ ఊరికనే ఇచ్చినటువంటి భగవద్గీతను ఫ్రీగా ఇచ్చినటువంటి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, వీళ్ళు గురువులు. మరి వాళ్ళు చెప్పారా ఇలా చేయండి, ఇలా పడుకోండి, గ్రహణాల్లో భోజనాలు చేయకండి, ఇవన్నీ చెప్పారా వాళ్ళు? నో. స్పిరిచువల్గా వాళ్ళు ఎదగమన్నారు. సోల్ అనేటటువంటి దానికి గ్రహణం అంటే ఏంటంటే సోల్ అనేటటువంటిది మసకబారుతుంది. నీ యొక్క టాలెంట్స్ అన్నీ కూడా అప్పుడు హిడెన్ స్టేట్లో ఉండిపోతాయి, అవి అవేకన్ కావు. ఏదో సంథింగ్ ఇప్పుడు ఒక విధమైనటువంటి దాన్ని ఏమంటారు, మన టాలెంట్స్ అన్నీ మరుగున పడిపోయి బయటకు రాకుండా గజిబిజిగా ఉండడం, మనస్సంతా చంచలంగా ఉండడం, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఆ హేతువాదులకి అభ్యంతరం లేనిది, ఇటు జ్యోతిష్కులకి అభ్యంతరం లేనిటువంటి ఒక క్రియ ఉంది. దాని మీద కాన్సన్ట్రేట్ చేయరు వీళ్ళు. ఎంతసేపు తినొద్దు, బయటికి రావద్దు, తిరగొద్దు, గరికగడ్డి, మేము కూడా ఆర్థడాక్స్ ఫ్యామిలీ నుంచే వచ్చాం. ఇప్పుడు గరికగడ్డి వేయండి, దాన్ని ఏమంటారు, దర్భగడ్డి వేయండి భోజనాలలో, బియ్యంలో, డబ్బాల్లో, పచ్చళ్ళలో అని మా అమ్మగారు అందరి చేత వేయించేవారు, వేసేవాళ్ళం మేము. బట్ యాజ్ ఎ సైన్స్ స్టూడెంట్గా మేము railway mixed high school English medium student. తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు చేసినటువంటిది మా కాలేజ్ అది రాజమండ్రిలో. అటువంటి టాప్ లెక్చరర్స్, మా లెక్చరర్సే మా గురువులు. అండ్ not ఏదో కాషాయ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు, లేకపోతే ఏదో నామాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, జ్యోతిష్కులు, వీళ్ళు అన్నటికీ గురువులు కాలేరు మాకు. And this is a secular country, we love all. ఒక హిందూ రిలీజియన్ వేరుగా, క్రిస్టియన్ వేరుగా, ముస్లిమ్స్ని వేరుగా మేము చూడం, సిక్కులను వేరుగా. అంతా మా టీచర్లు, మాకు ముస్లిం టీచర్స్ ఉన్నారు, క్రిస్టియన్ టీచర్స్ ఉన్నారు, హిందూ టీచర్స్. వినో ఆ గ్రహణం అనేది దాని ఎఫెక్ట్ ఏంటి, ఎంతవరకు పనిచేస్తుంది, అవన్నీ మాకు తెలుసు. అవన్నీ కూడా ఏ గ్రంథంలో ఎలా, ఏ మతంలో ఎలా చెప్పబడింది. అసలు చెప్పాల్సింది ఒకటి చేయరు. చచ్చిపోయేటప్పుడు ఏమవుతారు రా వీళ్ళు అంటే దాని అంతకాలే పుట్టేస్తారు, వీళ్ళంతకేళ్ళే అదృశ్యమైపోతారు. దేవుడు అసలు దేవుడి పేరు చెప్పాల్సిన అవసరం మీకు ఏంటి? దేవుడితో మీకు పని ఏంటి అసలు? దేవుడు ఉన్నాడా లేడని అవన్నీ మీకు ఎందుకు? అవన్నీ soul, you realize your soul, you do good things. నువ్వు ఎన్ని గుడ్ పనులు చేసావో అది చూడు first. And what are your achievements? So in a rationalistic way, in a logical way, and తార్కికంగా, ఒక హేతుబద్ధంగా, ఒక సైంటిఫిక్ అప్రోచ్తో భక్తి ఉండాలి. అప్పుడు ఎవరికి అభ్యంతరాలు రావు, అప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి ఇది గురు శుశ్రూష చేయాలి. గురువులు అంటే మేము గురువులను వచ్చేస్తున్నారు వీళ్ళంతా, బాబాలును జ్యోతిష్కులు. కాబట్టి అందుకే హేతువాదులు వచ్చేదనమాట. కాబట్టి మనం చక్కగా ప్రజలు మీరంతా కూడా ఈ రోజున దాన ధర్మాలు చేసుకోండి. గ్రహణంలో హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి చక్కగా మీరు ఏం చేయాలండి, కిలోంపావు బియ్యాన్ని తీసుకొచ్చి తెల్లని వస్త్రాన్ని ఇచ్చి మీరు స్వయంపాకం పేద బ్రాహ్మణులకి సోమవారం రోజున చేయండి. అలాగే జగద్గురువులు మనకి దక్షిణామ్నాయ పీఠం శృంగేరి పీఠాధిపతులు మా గురువుగారే మాకు దైవం, మచ్చలేని చంద్రుడు ఆయన. మేమంతా గోదావరిలో దిగేవాళ్ళం మా గురువుగారు వెనకాల మొత్తం జంటలు జంటలు. మాకు మామిడాన శేషగిరిరావు గారు లాయర్ గారు, మా ప్రొఫెసర్ వాళ్ళ అబ్బాయి ప్రొఫెసర్ శ్రీరామచంద్రమూర్తి గారు ఐఐటిలో ఎంఎస్ఆర్సి డివిజన్లో. సో వీళ్ళంతా దంపతులు, పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇలాగందరూ ఒక పండితుడు ఏమిటి, బేతవాల రామబ్రహ్మ గారు, దోర్బల ప్రభాకర్, పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారు, ఆ ఊరు ఊరే పండితుల ఊరు అది రాజమండ్రి. సో ఆల్రెడీ విజయవాడలో కూడా మనకు ఈ కృష్ణా తీరం దగ్గర ఉంది కాబట్టి ఎక్కడైతే నదీ తీరాలు ఉంటాయో అక్కడ వాళ్ళు అవకాశం ఉంది కాబట్టి దిగుతారు, జపాలు చేస్తారు. ఆ స్పర్శకాలం ఎంతసేపు ఉంటుందో ఆ ఆదికాలము అంత్యకాలము మధ్యలో ఉన్నటువంటి ఆ స్పర్శకాలంలో కంపల్సరీ చేస్తాం సాధన అనేటువంటిది. ఆ సాధన అనేటటువంటిది ఎందుకు చేస్తాము, దాని యొక్క ఫలితం ఏమిటంటే మహోగ్రమైనటువంటి మంత్రాలు మీరు చక్కటి సాధన అది. మీరు మంత్రాలు తీసుకుంటారు, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. ఈ మధ్యన ట్రెండ్ మారింది, ప్రత్యంగిర వారాహి మంత్రాలు తీసుకుంటున్నారు. మళ్ళీ ఈ మధ్యన శ్రీరామచంద్ర ప్రభు మీద పడ్డారు అయోధ్య గుడి కట్టేసరికి. దేవుళ్ళకు కూడా ట్రెండింగ్ పెట్టేటువంటి మహా గొప్ప వాళ్ళు ప్రజలు. కాబట్టి ఈ నామాలు మనము పారాయణ చేస్తాము, జపం చేస్తాము, దాని నుంచి మనకి శక్తి అనేటటువంటిది మనకి వస్తుంది. కాబట్టి దాన్ని డెవలప్ చేసుకోండి. దాన్ని సైంటిఫిక్గా మనం ఏం చెప్తాం, పోల్స్ మీదకి వెళ్ళేసరికి గర్భిణీ స్త్రీలను ఎందుకు దేవాలయాలకి వెళ్ళొద్దంటారు, ఎత్తైన దేవాలయాల మీద ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఊపిరి అందదు కాబట్టి వెళ్ళొద్దంటారు. అలాగే గ్రావిటేషనల్ ఫోర్స్ కొండలపైన తక్కువ ఉంటుంది కాబట్టి కొండల మీదకి వెళ్ళి జపాలు చేయమంటారు, తపస్సులు యోగాలు ఎవరైతే జపం చేసుకుంటారో వాళ్ళు. అలాగే భూమధ్య రేఖ మీద ఈ యొక్క ఈక్వేటర్ దగ్గర కంప్లీట్గా మీకు గ్రావిటేషనల్ ఫోర్స్, గురుత్వాకర్షణ శక్తి తక్కువ ఉంటుంది, will be minimum. అందువలన ఆ ఊర్ల మీద జపాలు చేయమంటాం. పోల్స్ దగ్గర మీకు మ్యాక్సిమం ఉంటుంది గ్రావిటేషనల్ ఫోర్స్. మీరు చేసినటువంటిదంతా కూడా భూమి లాగేసుకుంటుంది. అర్థింగ్ అంటే పెడతాం కదా మనం, భూమికి కరెంట్ ఫ్రిడ్జ్లు షాక్ కొడుతున్నాయి, ఇండ్లు షాక్ కొడుతుంది, వైరింగ్ సరిగ్గా లేదని అర్థ పెడతాం ఉప్పేసి కాపర్ వైర్ని. సో భూమి is a magnetic, electromagnetic substance అదే, అందువలన అది లాగి పడేస్తుంది. కాబట్టి మనం ఈ విధంగా అసలు సైన్స్తో మనకి సంబంధం ఏమిటి, అసలు జపాలు తపాలు అవన్నీ చేసుకోండి అని చెప్పండి, అంతేగాని మూఢనమ్మకాలు రుద్దేసి ఇలా జరిగిపోద్ది అలా జరిగిపోద్ది, మీరు ఇది చేయకపోతే ఇలా అయిపోద్ది అంటే హేతువాదులకు మండుతుంది. కాబట్టి వాళ్ళు వచ్చి they want to correct the astrologist statements and so they are fighting. So ఈ యొక్క ఈ రాసుల వారు ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి బాగున్నది కాబట్టి చక్కగా దాంట్లోనే ఏర్పడుతుంది కాబట్టి కన్యా రాశి వారు ఈ జపాలు అవన్నీ చేసుకొని దానాలు అవి చేసుకోండి. ఈ విధంగా మనం అయితే బయటికి వెళ్ళండి అందరూ కూడా చక్కగా. మన దేశంలో ఎలాగో పట్టట్లేదు ఆ చంద్రగ్రహణాన్ని, మరి టీవీల్లోనో మరి దేంట్లోనో మరి చక్కగా మీరు చక్కగా అబ్జర్వ్ చేసి ఆ యొక్క ఆర్కియాలజికల్ బిర్లా మ్యూజియంకి అక్కడికి వెళ్ళి చక్కగా you can enjoy, you can, హేతువాదులు చెప్పింది కరెక్టే అది, you can enjoy, you can go and see. Okay, శుభమస్తు.